ఉదయకాల ప్రార్ధన. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించు దేవుని వాగ్దానము, నీవు నిత్యము నిలుచుదువు. ముప్పై ఏడవ కీర్తన ఇరవై ఏడవ చరణము. ఈ యొక్క వాక్య భాగము ద్వారా దేవుడు ఈ దినమున నీతో మాట్లాడుతూ ఉన్నాడు. యెహోవా న్యాయమును ప్రేమించువాడు గనుక ఆయన తన భక్తులను ఎప్పటికీ విడిచిపెట్టువాడు కాదు. ఎన్నటెన్నటికి దేవుడు నీతిమంతులను కాపాడుతూ భక్తిహీనుల సంతానం నిర్మూలం చేసేవాడుగా ఉన్నాడు. నీతిమంతులైన వారిని ప్రతి ఒక్కటి వారు ఎక్కడైతే అడుగు పెడుతూ ఉంటారో ఆ అడుగుపెట్టు ప్రతి స్థలము వద్ద దేవుడు వారిని నిలబెడతాడు, జయాన్ని ఇస్తాడు. అందుకని నిత్యము నిలిచే వారిగా ఉంటారు. ఎక్కడికి వెళ్తే, ఏ ప్రదేశంలో నీవు అడుగు పెట్టినా నీవు నీతిమంతుడివై ఉన్నప్పుడు కీడు చేయటం మాని నీవు మేలు చేసి చూడు. నీ పట్ల ఎవరైతే ఘోరంగా అవమానించ అవమానించారో, అనరాని మాటలు అన్నారో, ఎంతగానో నిన్ను బాధ పెట్టారో, నీ మనసును కృంగదీశారో, వారు చేసిన దానికి ప్రతిగా కీడు నువ్వు చేయకుండా వారి గురించి, వారి యొక్క మార్పును గురించి నువ్వు దేవునికి ప్రార్థించి చూడు. వారికి ఆపదలో ఉన్నప్పుడు నువ్వు సహాయం చేసి చూడు. నీతిమంతులుగా నువ్వు తీర్చబడి నిత్యము దేవుడు నిన్ను నిలు నిలిచేలాగా నిత్యము నిన్ను ఆశీర్వదిస్తాడు, నిన్ను రక్షిస్తాడు, నిన్ను దీవిస్తాడు. ఎందుకంటే నీతిమంతుల సంతానమును ఎప్పుడూ దేవుడు భిక్షమెత్తేవాళ్ళ చేయలేదు. ఎందుకంటే ఆశీర్వదించబడ్డారే కానీ మనం బైబిల్లో ఎక్కడ చూసినా సరే దేవుని మీద ఆధారపడి కనిపెట్టుకొని ఉన్న వారి పట్ల దేవుడు దగ్గరగా ఉన్నాడు. వారి వారిని ఆశీర్వదించి అనేక మందికి ఆశీర్వాదముగా చేశాడు. ఈ దినమున దేవుడు నీతో కూడా మాట్లాడుతున్నాడు. నీవు కూడా నీ నీతిని బట్టి, నీ ప్రవర్తనను బట్టి, నీ యొక్క దయాళుత్వాన్ని బట్టి, నీ యొక్క ఓపికను బట్టి, దేవుడు నువ్వు చేసిన మొరను బట్టి ఆ ప్రార్థనను విని నిన్ను కూడా ఈ రోజుగా ఈ రోజున నీతిమంతునిగా తీర్చబడి నీవు అడుగుపెట్టు ప్రతి స్థలమందు నీకు ఇచ్చి నీకు విజయాన్ని దేవుడు చేకూర్చబోతూ ఉన్నాడు. ఆమేన్. ఈ యొక్క వాగ్దానము ప్రతి ఒక్కరి జీవితంలో నెరవేరాలని కోరుకుంటూ అందరం కలిసి ప్రార్థన చేద్దాం. ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన పాదములకు వేలాది వందనములు, స్తుతి స్తుతి స్తోత్రము నాయన. ఆశ్చర్యకరుడవు, ఆలోచనకర్తవు, జీవాధిపతి, మీకు వందనములు తండ్రి. పరిశుద్ధాత్మ దేవుడా, ఈ యొక్క దినమున మరలా మీ యొక్క ఉదయకాలమున లేచి మిమ్మల్ని స్తుతించే భాగ్యాన్ని మాకు ఇచ్చారు తండ్రి. అందును బట్టి మీకు వందనములు దేవా. తండ్రి, ఈ యొక్క దినమంతా మీ కాపుదల కింద భద్రం చేయండి. మేము మొదలుకొని మేము చేయించిన ప్రతి ఒక్క పనిలో మీరు మాకు తోడయండి. ముందుగా నమ్మి మాకు ముందుగా ఉండి నడిపించమని వేడుకుంటున్నాము దేవా. మేము అడుగుపెట్టు ప్రతి స్థలమందు మీరు మాకు సహాయం చేస్తా అన్నావు, మాకు విజయం చేకూరుస్తా అన్నావు తండ్రి. అందును బట్టి మీకు వందనములు తండ్రి. నిత్యం మమ్మల్ని విడవక నడిపిస్తున్నందుకై మీ ఘనమైన పాదములకు వేలాది వందనములు, స్తుతి స్తుతి స్తోత్రం చెల్లిస్తున్నాము దేవా.
ఈ దినమంతా మీ కాపుదల కింద భద్రం చేయండి నాయన. మేము బయటకు వెళ్తూ ఉన్నప్పుడు నాయన, మా చుట్టుపక్కల వారితో ఉన్నప్పుడు, మా పనులలో ఉన్నప్పుడు, మాట ద్వారా, చూపు ద్వారా, నడతల ద్వారా, దేహం ద్వారా ఎక్కడా తండ్రి మిమ్మల్ని అవమానపరిచేవారుగా కాకుండా మిమ్మల్ని ఘనపరిచేవారుగా మా యొక్క జీవితాలను నీతిగా జీవించలాగిన సహాయము చేయమని వేడుకుంటున్నాము తండ్రి. నాయన, మిమ్మల్ని మహింపరిచే బిడ్డలుగా మమ్మల్ని ఆయత్తపరచండి. కీడు చేయటం మాని మేలు చేయ బిడ్డలుగా ప్రతి ఒక్కరు మీరు ఆయత్తపరచండి. దీవించి ఆశీర్వదించమని వేడుకుంటున్నాము రాజా ఏసయ్యా. ఎంతమంది ఈ దినమున ప్రయాణాలు చేస్తూ ఉన్నారు, వారి చుట్టూ వారి యొక్క వాహనాల చుట్టూ మీ దూతలను కావలించండి. మరలా వారి కుటుంబాలను వారు చేరుకునేలాగున సహాయం చేయండి తండ్రి. ఎంతమంది ఆర్థిక సమస్యలతో కొట్టుమిట్టాడుతూ ఉన్నారో ఆర్థిక సమస్యల నుంచి విడుదల కలిగించండి యేసు నామములో. రోగులను మీరు ముట్టండి, బలహీనులకు బలం చేకూర్చండి. మరణ పడకల్లో ఉన్న వారిని సైతము మీ గాయపడిన హస్తంతో తాకి సంపూర్ణమైన స్వస్థత విడుదల కలిగించండి యేసు నామములో తండ్రి. మీరు జ్ఞాపకం చేసుకోనండి. ఎంతమంది వివాహాలు కాకుండా మిగిలిపోయినారో తగినటువంటి భాగస్వామితో వారిని మీరు ఐక్యపరచండి, జతపరచండి. ఎగ్జామ్స్ రాస్తున్న వారిని మీరు జ్ఞాపకం చేసుకోనండి. ఇంటర్వ్యూస్ కు వెళ్తున్న వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. ఆ యొక్క పరీక్షల్లోనూ, ఇంటర్వ్యూస్ లో, ఇంటర్ డిగ్రీ ఎగ్జామ్స్ లో కూడా మీరు తోడై నడిపించి పైనుండి వచ్చి జ్ఞానంతో నింపి అధికమైన విజయాన్ని మీరు నింపమని వేడుకుంటున్నాము దేవా. ఎంతమంది ఈ దినమైన బిడ్డలు లేకుండా బాధపడుతున్నారు, మూయబడిన ప్రతి గర్భం తెరవబడును గాక యేసు నామములో. చిన్న బిడ్డలను మొదలుకొని వృద్ధుల వరకు మీ కాపుదల కింద భద్రం చేయండి, క్షేమాభివృద్ధిని కలిగించమని వేడుకుంటున్నాము దేవా. ఈ దినమున పెళ్లి రోజులు, పుట్టినరోజులు జరుపుకుంటున్న వారిని మీరు జ్ఞాపకం చేసుకోనండి. మీరు ఇచ్చినటువంటి నూతన దయాకిరీటాన్ని బట్టి మీకు వందనములు. తాగుడు సమస్య నుంచి, వ్యసనాల భారీ నుంచి మీరు విడుదల కలిగించండి. యవన బిడ్డలను మీ చేతులకు అప్పగిస్తున్నాం తండ్రి. మంచి మారు మనసును, రక్షణ ఆనందాన్ని దయచేయమని వేడుకుంటూ ఈ యొక్క ఉదయకాల ప్రార్థనలో ఎంతమంది ఏకీభవించి ప్రార్థిస్తూ ఉన్నారు, అధికమైన రెట్టింపు మేలులు ఆశీర్వాదాలతో మీరు నింపమని వేడుకుంటూ మా ప్రియ ప్రభువు తండ్రి రక్షకుడు పరిశుద్ధుడు నజరేయుడగు యేసుక్రీస్తు అతి పరిశుద్ధ శక్తిగల నామమున ప్రార్థించి అడిగి వేడుకొని పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్. ప్రార్థించండి, విశ్వాసం ఉంచండి, మీరు తప్పకుండా అద్భుతాలను చూస్తారు. దేవుడు దీవించును గాక. ఆమేన్. God bless you.